తెలుగు తల్లి నీకు వందనం, నీ ఇల్లే మాకు నందనం, మేమంతా నీ పిల్లలం, నీ చల్లని ఒడిలో మల్లెలం. తెలుగు తల్లి నీకు వందనం. తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచేదము, చదువులు బాగా చదివేదము, జాతి గౌరవాన్ని పెంచవచ్చు. తెలుగు తల్లి నీకు వందనం. కులమత భేదం మరిచేదము, కలతలు మాని మెలగెదము, మానవులంతా సమానులంటూ మమతను సమతను పెంచవచ్చు. తెలుగు తల్లి నీకు వందనం. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికే నవోదయం. భారత జనులకు జయం జయం, నవభారతికే నవోదయం. తెలుగు తల్లి నీకు వందనం. తెలుగు తల్లి నీకు వందనం.